భారతీయ దేవతలుగా పూజిస్తున్నారు.
ఓకే.
అమూనును కృష్ణుడు అంటున్నారు, ముట్టును సుభద్ర అని అంటున్నారు, ఏమి కోన్సును బలరామ అని పిలుస్తున్నారు.
మంచి కామెడీ.
సేమ్ బొమ్మలతో సహా అదే బొమ్మలుంటాయి, అదే చేతిలో నాగలుంటది, అదే చేతిలో పంటలు పండేటటువంటి ఉంటది. ఏదైతే వాళ్ళు కరెక్ట్ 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 అదే
జెండా వ్యవస్థలో ఉన్న పాత్రలే రామాయణ మహాభారతాల్లో ఉన్నాయి. రావణుడి పాత్ర జెండావస్థలో ఉంది, సీత పాత్ర జెండావస్థలో ఉంది, రాముడు కూడా అందులోనే ఉన్నాడు.
ఇంద్రామిత్రలు వాళ్లే, శూద్ర సురాసురులు వాళ్లే.
వాళ్ళిద్దరు ఒకటే సార్. వాళ్ళు జెండావస్థ కథలే రామాయ రామాయణ మహాభారతాలు అయినాయి.
సో మన దేశానికి సంబంధించినటువంటిది బయట నుంచి తీసుకుని వచ్చి మన దేశం పైన రుద్దేటటువంటి పని మత మార్పిడి ఎవరైనా చేశారు అని అంటే అది నిజానికి సరైన పదం ఎవరికి ఉపయోగించాలి అని అంటే సనాతన ధర్మంలో చెప్పుకునే వాళ్ళకి ఉపయోగం.
వీళ్ళిద్దరు బయట నుంచి వచ్చిన వాళ్ళే.
వాళ్ళే అత్యంత మత మార్పిడి చేసేవాళ్ళు.
ఓకే
ఎందుకు అని అంటే జావా, సమత్ర, ఇంక మీ ఇష్టం వచ్చింది తీసుకోండి, ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళ దేవాలయాలు ఎలా వచ్చాయి, కేవలం ఆర్యావర్తంలో ఉండాలి కదా. కాబట్టి మత మార్పిడి అన్నారు కాబట్టి చెప్పాను అన్నమాట.
ఓకే మన ఫైవ్ రైట్.